రాజ్యసభకు మందకృష్ణ చంద్రబాబు వ్యూహమేనా? ఆంధ్రప్రదేశ్లో విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన రాజ్యసభ సీటు ఎవరికి ఇవ్వాలన్న దానిపై కూటమి నేతల మధ్య తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ సీటును తమిళనాడు మాజీ భారతీయ జనతా పార్టీ చీఫ్ ఐపీఎస్ సింగం అన్నమలైకు ఇవ్వబోతున్నట్లు ప్రచారం జోరందుకుంది. ఇప్పుడు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగకు ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతోంది. విజయసాయి రాజీనామాతో ఖాళీ అయిన పోస్టు భర్తీ నేపథ్యంలో జరిగే ఎన్నికకు మందకృష్ణ పేరును భారతీయ జనతా పార్టీ సీరియస్గా పరిశీలిస్తున్నట్లు చెబుతున్నారు. ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ విషయంలో మందకృష్ణకు ఇచ్చిన మాటను నెరవేర్చిన ఎన్డీఏ సర్కార్ ఇప్పుడు ఆ వర్గానికి చెందిన ఆయన్ను రాజ్యసభకు పంపడం ద్వారా ఎస్సీల పక్షపాతి అన్న ముద్రను సొంతం చేసుకోవాలన్న ఆలోచనలో ఉందట. ఇదిలా ఉండగా తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో కేంద్ర మంత్రులు అమిత్ షా, కిషన్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన్ను రాజ్యసభకు పంపే అంశం చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ అంశాన్ని చంద్రబాబు ముందు పెట్టగా ఆయన కూడా సానుకూలంగా స్పందించారట. విజయసాయి రాజీనామాతో ఖాళీ అయిన స్థానాన్ని తమ పార్టీ నేతలకు కేటాయించే కన్నా మందకృష్ణకు కేటాయించడం ద్వారా కలిగే రాజకీయ ప్రయోజనం ఎక్కువన్న వ్యూహంలో భాగంగా ఈ నిర్ణయానికి చంద్రబాబు ఓకే చెప్పినట్టుగా చెబుతున్నారు. అయితే ఈ అంశాన్ని తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లు, పార్టీ నాయకత్వం మాత్రం ధృవీకరించడం లేదు. ఇప్పటి వరకు చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో మందకృష్ణకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. ఒకవేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటే ఆ స్థానాన్ని తమిళనాడు భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షుడు అన్నమలైకు కేటాయించే అవకాశాలున్నాయనే టాక్ కూడా వినిపిస్తోంది. చివరకు ఏం జరుగుతుందో చూడాలి మరి.
No కాంగ్రెస్, నో బీఆర్ఎస్, నో ఈ పార్టీ, నో ఆ పార్టీ, అన్న కండకు నిలబడమే మన బాధ్యత. ఆ విధంగా మళ్ళీ చెప్తున్నాను, ఓకే, అన్న కండగుందామా? అన్న కండగుందామా? No party, no Congress, no BRS, పెద్దన్న కండగుందా?